ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ముగిసింది అని మనం అంతా భావిస్తూ ఉన్నాం. కానీ ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూనే ఉంది. యుద్ధంలో మేం గెలిచామంటే మేం గెలిచామంటూ రెండు దేశాల్లో కూడా సంబరాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. నిజానికి యుద్ధం ముగిసింది. ఇరాన్ నుంచి, అంటే ఇరాన్ గగనతలం నిన్నటిదాకా మూసివేయబడింది. నిన్ననే ఇరాన్ గగనతలం ఓపెన్ చేయబడింది. ఇరాన్ నుంచి దుబాయ్ మీదుగా రష్యాకి తొలి విమానం కూడా ఎగిరింది. ఒకవైపు మనం సంతోషపడాల్సిన సమయం ఇది. ప్రపంచంలో ఒక కీలకమైనటువంటి యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా అవతరించక ముందే ముగిసింది. నిజానికి అమెరికా యుద్ధంలోకి ఎంటర్ అయిన తర్వాత మేం కూడా సిద్ధమని రష్యా ప్రకటించాక రష్యాగా సపోర్టుగా చైనా వస్తుంది అని భావిస్తున్నటువంటి వేళ యుద్ధం ముగియటం చాలా కీలకమైనటువంటి పరిణామం. కానీ యుద్ధాన్ని నేనే ముగించాను అని చెప్పేసి ఒకవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పగల్బాలు పలుకుతూ ఉంటే తమ వార్నింగ్ వల్లే ముగిసిందని చెప్పేసి రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పుకుంటా ఉన్నారు. ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు. యుద్ధంలో మేం గెలిచామంటూ ఇరాన్ చెప్పుకుంటా ఉంది, లేదు మేమే గెలిచామని ఇజ్రాయెల్ చెప్పుకుంటా ఉంది. యుద్ధం తమ వల్లే ముగిసిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తా ఉన్నారు. లేదు తమ వార్నింగ్ వల్లే యుద్ధం ఆగింది అని చెప్పేసి రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పుకుంటా ఉన్నారు. అంటే అమెరికా ఎలా చెప్పుకుంటుందో రష్యా అలా చెప్పుకుంటుంది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇంకా అమెరికా రష్యా మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇంకో పక్క ఇరాన్ ఇజ్రాయెల్ పక్క ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూనే ఉంది. జియో పాలిటిక్స్లో ఎవరి వర్షంలో వాళ్ళు ఉన్నారు అనేటువంటిది మనకి చాలా క్లియర్గా కనపడతా ఉన్నటువంటి వాస్తవం. ఇప్పటికీ కూడా ఇరాన్ నాయకులు అడపాదడపా ఇజ్రాయెల్ మీద నోరు జారుతూనే ఉన్నారు. ఇజ్రాయెల్ కూడా అదే రకమైనటువంటి కౌంటర్ స్ట్రాటజీ వ్యవహరిస్తూ ఉంది అనేటువంటిది మనం చూస్తాం. యుద్ధం ముగిసిన తర్వాత కూడా, సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత కూడా ఇరాన్ నుంచి కొన్ని క్షిపణులు ఇజ్రాయెల్ మీద ప్రయోగించబడ్డాయి, అవి మా పౌరులను తాకాయని గతంలో ఇజ్రాయెల్ ఆరోపించింది. ఇజ్రాయెల్ కూడా తిరుగుదాడులకు పయనమైనటువంటి సమయంలో ట్రంప్ వద్దని వారించడం వల్ల ఇజ్రాయెల్ ఆగిపోయినటువంటి వార్తలను కూడా మనం ఇంటర్నేషనల్ మీడియాలో చూసాం. అంటే ఇంకా పైకి సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ కూడా ఈ రెండు దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం అలాగే ఉంది. ఏ క్షణమైనా సరే మరొకసారి యుద్ధాన్ని స్టార్ట్ కావటానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. జరుగుతున్నటువంటి మాటల యుద్ధం చూస్తూ ఉంటే, ఇరాన్లో ఇజ్రాయిల్లో వాళ్ళ వాళ్ళ దేశాల్లో జరుగుతున్నటువంటి సంబరాలు చూస్తూ ఉంటే, ఇంకొక పక్క ట్రంప్ వ్యాఖ్యలు పుతిన్ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఇది ఏ మాత్రం పూర్తి స్థాయిలో శాంతి సందేశం కాదు, ఇది తాత్కాలికంగా శాంతి కుదిరింది మాత్రమే అని చెప్పేసి చెప్పుకోక తప్పనేటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇది నిజానికి ఇరాన్కి ఇజ్రాయిల్కి కానీ, ఇజ్రాయిల్కి పాలస్తీనాకి కానీ, ఇజ్రాయిల్కి తన పక్కన ఉన్నటువంటి దేశాలతో యుద్ధ వాతావరణం కానీ ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, కొన్ని దశాబ్దాలుగా యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. పాలస్తీనా తోటి ఇజ్రాయెల్ తగాదా కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు యుద్ధ వాతావరణం ఏర్పడటం, ఏదో కాడ మళ్ళా ఒక కామా పట్టడం, ఫుల్ స్టాప్ ఇంతవరకు పడలేదు. ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పడిందా అంటే ఇది కామా మాత్రమే, కేవలం కామా మాత్రమే. యుద్ధం ఎక్కడా పూర్తి స్థాయిలో ముగియలేదు, కేవలం తాత్కాలిక విరమణ మాత్రమే జరిగింది అని చెప్పేసి అర్థం వచ్చేలా రెండు దేశాల వ్యాఖ్యలు కొనసాగుతూ పోతా ఉన్నాయి. ఇది చాలా క్లియర్గా ఇరాన్లో జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఇరాన్లో కీలకంగా చెప్తా ఉన్నారు. యుద్ధానికి కారణమైన విషయం ఏందో అంటే అణు కేంద్రాలు తయారు చేస్తుంది ఇరాన్, అణు బాంబులు తయారు చేస్తుంది ఇరాన్, అణు పరీక్షలు నిర్వహిస్తుంది ఇరాన్ అనే పేరుతోటి ఇజ్రాయెల్ మొట్టమొదటిగా ఇరాన్ మీద దాడి చేసింది. ఇప్పటికీ ఇరాన్ చెప్తా ఉంది మేము అణు పరీక్షలు చేసి తీరుతామని చెప్పేసి చెప్తా ఉంది. అణు పరీక్షల్ని కొనసాగిస్తేదే అని చెప్పి చెప్తా ఉంది. అమెరికా మా అణు కేంద్రాన్ని పూర్తిస్థాయిలో ధ్వంసం చేయలేదు, మా అణు కేంద్రాలు సేఫ్గానే ఉన్నాయని చెప్పేసి ఇరాన్ ప్రకటించుకోవటం చూస్తూ ఉంటే దాన్ని మునుముందుకు తీసుకుపోయేటువంటి ఆలోచనలోనే ఇరాన్ ఉంది అనేటువంటిది మనకి కనపడుతున్న విషయం. నిజానికి మళ్ళా అణు పరీక్షల వైపు కనుక ఇరాన్ వెళితే దానికి అమెరికా ఎలా స్పందిస్తుంది, ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుంది అనేటువంటి చూడాలి. అంటే ఏ కారణం పేరు చెప్పి యుద్ధం స్టార్ట్ అయిందో ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య అది ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు. అణు పరీక్షల విషయంలో ఇరాన్ ఎక్కడా తగ్గేటట్టు కనపడటం లేదు. మా అణు కేంద్రాలు ధ్వంసం కాలేదు అని చెప్పేసి ఇరాన్ చెప్తా ఉంది. అణు కేంద్రాలు ధ్వంసం కాలేదు అని చెప్తాం, దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే రాబోయే కాలంలో అణు పరీక్షలు చేసి తీరుతామని చెప్పి చెప్పుకోక తప్పదేమో. ఇప్పటికే నార్త్ కొరియా తోటి ఇరాన్ మాట్లాడుతూ ఉంది. నార్త్ కొరియా తోటి అణు క్షిపణుల విషయంలో ఇచ్చిపుచ్చుకునే దూరంతో ఇరాన్ గత కొంతకాలంగా వ్యవహరిస్తూ ఉంది. ఒక పక్క చైనాతోటి రష్యాతోటి ఇరాన్ మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఉంది. ఇది ఎప్పటికైనా ఒక ప్రమాద సూచిక మాత్రం ప్రపంచం ముందు ఇరాన్ ఇజ్రాయెల్ వారు పెడతా ఉంది అనేటువంటిది మనం కనపడుతున్నటువంటి వాస్తవం. మనకి ఇంకొక బ్రేకింగ్ న్యూస్ కూడా అందుతూ ఉంది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ కనిపించట్లేదు అనేటువంటి వార్త ఇరాన్లో దావనంలా వ్యాపిస్తూ ఉంది. నిజానికి గతంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఖమేనీని మేము వదిలిపెట్టం, ఖమేనీని అంతమొందిస్తామని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు. కానీ సీజ్ ఫైర్ కుదిరినటువంటి సమయంలో ఖమేనీ విషయంలో మేము కలగ చేసుకోం, ఇరాన్ మీద రాబోయే కాలంలో ఎలాంటి దాడులు చేయమని చెప్పేసి అమెరికా ప్రకటించిన తర్వాత కూడా ఖమేనీ ఎందుకు బయటికి రావటం లేదు, ఖమేనీ ఎక్కడున్నారు, ఖమేనీ ఏం చేస్తున్నారు, ఎలాంటి స్ట్రాటజీ వ్యవహరిస్తూ ఉన్నారు, ఏ ప్లానింగ్తో ఉన్నారు, ఆయన ఎక్కడ ఉన్నారు అనేటువంటిది ఇరాన్లో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఖమేనీ గత కొన్నాళ్ళుగా కనిపించటం లేదు అనేటువంటిది పెద్ద దారుణంలో ఇరాన్లో చర్చ జరుగుతూ ఉంది. ఖమేనీని ఇజ్రాయెల్ ఏమన్నా కిడ్నాప్ చేసిందా, లేదు అండర్ గ్రౌండ్లో ఖమేనీ దాక్కున్నాడా, ఖమేనీ ఏదన్నా స్ట్రాటజీ వ్యవహరిస్తా ఉన్నారా? ఖమేనీ ఎందుకు బయటకు రావట్లేదు? ఒక పక్క ఇరాన్లో ఖమేనీకి సంబంధించినటువంటి మనుషులు ఇరానే యుద్ధంలో గెలిచిన సంబరాలు చేసుకుంటున్న సమయంలో ప్రజలకు సందేశం ఇవ్వడానికి ఖమేనీ బయటికి రావాలి కదా. ఖమేనీ ఎందుకని మాట్లాడట్లేదు? ఖమేనీ ఎక్కడున్నాడు? ఇది చాలా కీలకమైనటువంటి చర్చ ఇరాన్ వ్యాప్తంగా జరుగుతూ ఉంది. అంటే ఇంకేదో సంకేతం కనపడతా ఉంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కేవలం కామా మాత్రమే, ఇంకా పులుస్టాప్ పడలేదు, పూర్తి స్థాయిలో యుద్ధం ముగిసినట్టు కాదేమో అని అనుమానాలకి తావిస్తూ ఉంది. ఇప్పుడు ఖమేనీకి అడ్రస్ కనుక తెలిస్తే, ఖమేనీ బయటికి కనుక వచ్చి తను ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారు, ఎలాంటి విషయాలు చెప్తారన్న దాన్ని బట్టి రాబోయే కాలంలో యుద్ధ వాతావరణాన్ని అంచనా వేయొచ్చేమో చూడాలి మరి.